నమస్తే, welcome to AK news. ముందుగా హెడ్లైన్స్. తాను రాజీనామా చేస్తున్నట్లు ఒక మాయలేఖ సృష్టించారని ఆరోపించిన మంత్రి బొత్స, ఇది టీడీపీ కూటమి దిగజారుడు రాజకీయాలకు ఒక పరాకాష్ట అని ఎద్దేవా. బీజేపీని గెలిపించేందుకు కిషన్ రెడ్డి కంటే రేవంత్ రెడ్డి ఎక్కువగా కష్టపడ్డారు. ఆరేడు లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు నిలబెట్టిందని కేటీఆర్ విమర్శ. పౌర చైతన్యంతో పోలింగ్ బాట పట్టిన ఎన్నికల కమిషన్ అధికారులకు అభినందనలు తెలిపిన పౌర సంఘం. ఎన్నికల ప్రత్యేక అధికారి, జిల్లా ఎన్నికల అధికారులకు దూసర్లపూడి రమణరాజు పౌర అభినందనలు. మరోసారి మోదీ సర్కారు ఏర్పడాలని సంకల్పంతో కృషి చేసిన బీజేపీ కార్యకర్తలందరికీ బండి సంజయ్ ప్రత్యేక కృతజ్ఞతలు. జూన్ 4న రాబోయే ఫలితాలు బీఆర్ఎస్, కాంగ్రెస్ వంటి పార్టీలకు చెంపపెట్టు అవుతుందని వ్యాఖ్య. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాము ఎప్పుడు ఓడిపోలేదని, అలా ఓడిన చరిత్ర చంద్రబాబు కుటుంబానిదని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. తాను రాజీనామా చేస్తున్నట్లు ఒక మాయలేఖ సృష్టించారని, ఇది టీడీపీ కూటమి దిగజారుడు రాజకీయాలకు ఒక పరాకాష్ట అని బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు.
కొడుకు తోడు వచ్చి అధికారం వాళ్ళు నాన్నగారు అంటే బాబాయ్ అవుతాడు, అతను వచ్చి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు బావమరిది, ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. మేమెవరం కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడు అవ్వలేదే. మరి వాళ్ళ వదిన గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం, అంటే ఐదుగురు. ఆ కుటుంబంలో ఎక్కువ వాళ్ళ కుటుంబం, అది కుటుంబ పాలన, మాది కుటుంబ పాలన, మాకు ఆ పదవులని ఏం మాట్లాడ అంటే ఇవాళ చూస్తే ఇగో రాజీనామా లేక ఇంత దిగజారిపోతే ఎవరైనా. దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిపి కంప్లైంట్ చేసి దీని పూర్వపరాలు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు పార్టీలో గందరగోళం సృష్టింది, అవునా కదా? కాబట్టి అది ఓకేనా? ఏమో అతను ఏమిస్తాడు, అవగాహన ఉన్న మాట్లాడితే ఈవీఎంలు భద్రపరచడం ఆంధ్ర యూనివర్సిటీయా, లేకపోతే మా నండి కాలేజీయా, లేకపోతే ఇంకా రఘు కాలేజీయా, ఇంకోటి అనేది కాదు. అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం. ఏం మాట్లాడతారు వాళ్ళు? తెలియని మనుషులు వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలే వస్తాయి. వ్యవస్థ గురించి అవగాహన ఉన్న మాట్లాడరు. వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులు మాట్లాడే మాట ఇది. ఎందుకంటే ఆయన వ్యవస్థ సంగతి తెలియదు, ఆయన వ్యాపారం చేసుకుని తెలుసు కాబట్టి ఆయనకి ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఎవరు క్వశ్చన్ ఉంటుందండి, మా క్వశ్చన్ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళ కష్టంలో ఉంటుంది. ఏం మాట్లాడతారు?
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి జన్మదిన వేడుకల్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు. మంగళవారం నారాయణఖేడ్ నియోజకవర్గంలోని మనూరు మండలం బోరంచా గ్రామంలో ఉన్న పురాతన దేవాలయమైన ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం శక్తి స్వరూపిణి నల్లపోచమ్మ దేవాలయంలో ఎమ్మెల్యే సంజీవారెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర్ రాజనరసింహ ముందుగా మహిమగల తల్లిగా శక్తి స్వరూపిణి నల్లపోచమ్మ దేవాలయాన్ని సందర్శించి తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఆలయంలో మంత్రికి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ అందరినీ ఆదరించి చల్లంగా చూసే నల్లపోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని ఆయన కోరారు. వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ప్రతి గ్రామంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీస్ని దగ్గరకు రాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు జరపటం చాలా అన్యాయం. అందులో భాగంగా ఒక రెడ్డి కొత్తూరు తీసుకుంటే పూర్తి స్థాయిలో అక్కడున్న జెడ్పీటీసీ అనే వ్యక్తి, అది ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెడ్పీటీసీ అయ్యాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఓట్లేస్తే గెలిచాడు. గెలిచిన ఆయన ఆ ఊరు ఏదైతే ఆ రెడ్డి కొత్తూరు, ఆయన సొంత ఊరు చెరుకుంపాలెం కలిసే ఉంటుంది. రెడ్డి కొత్తూరు అనే ఊరు 1 కిలోమీటర్ అవతల ఉంటుంది. ఆ ఊరికి రాత్రిపూట వెళ్ళాడు. రాత్రిపూట వెళ్తే, ఏమయ్యా నీకు పోయినసారి మేము ఓట్లేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆ వైపుకి ఓట్లేయమని ఎలా అడుగుతున్నావయ్యా నువ్వు అని వాళ్ళు అడిగారు. అడిగితే ఈయన దుర్భాషలాడటం జరిగింది. దుర్భాషలాడితే వాళ్ళు ఆ నైటు సరేనని సరిపెట్టుకున్నారు. మరలా కూడా రెడ్డి కొత్తూరు బూతు, రెడ్డి కొత్తూరులో ఉన్న బూతుకి జడ్డవారిపాలెం వాళ్ళు, కొత్త చెరుకుంపాలెం పోళ్ళు, పాత చెరుకుంపాలెం పోళ్ళు, వీళ్ళందరూ కలిసి ఆ రెడ్డి కొత్తూరు వెళ్ళి ఆ బూతుని పూర్తి స్థాయిలో అన్ని విధాల రచ్చ చేసి వాళ్ళ నోట్లు వేయకుండా చేసి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళు వాళ్ళే రాళ్ళేసి, వాళ్ళు రాళ్ళు వేస్తుంటే వాళ్ళ పర్సన్కే ఒక పర్సన్కి తగిలితే తల పగిలితే వీళ్ళకే గాయాల పాలే వీళ్ళైతే అసలు ఏం పని అండి ఇది?
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి రాజేందర్ ఎవరో తెలియదని, సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి చివరి 10 రోజుల వరకు కనీసం ప్రచారం చేయలేదని, మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి ఆ ప్రాంతం వారికి సుపరిచితులు కాదన్నారు. నిజామాబాద్ అభ్యర్థి జీవన్ రెడ్డి సీనియర్ నాయకుడే అయినప్పటికీ ఆయనను ఒత్తిడి చేసి పోటీ చేయించారని విమర్శించారు. జీవన్ రెడ్డి కరీంనగర్ నుంచి పోటీ చేయాలనుకుంటే ఆయనకు ఇష్టం లేని సీటు ఇచ్చారన్నారు. 6-7 లోక్సభ నియోజకవర్గాల్లో డమ్మీ అభ్యర్థులను నిలబెట్టడం ద్వారా బీజేపీ వారిని గెలిపించేందుకు కిషన్ రెడ్డి కంటే సీఎం రేవంత్ రెడ్డి ఎక్కువగా కష్టపడ్డారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎద్దేవా చేశారు. బీజేపీ కాంగ్రెస్ రాజకీయం చూస్తుంటే ఢిల్లీలో కుస్తీలు, గల్లీలో దోస్తీలు కడుతున్నాయన్నారు. 17 లోక్సభ స్థానాలకు గాను దాదాపు 6-7 స్థానాల్లో కాంగ్రెస్ బలహీనమైన డమ్మీ అభ్యర్థులను నిలబెట్టిందన్నారు. కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్ సహా వివిధ నియోజకవర్గాల్లో డమ్మీ అభ్యర్థులు నిలబెట్టిందని తెలిపారు.
ఇవాళ ఒకటి మాత్రం స్పష్టం, ఢిల్లీలో కుస్తీలు, గల్లీలో దోస్తీలు. కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చూస్తే ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ అన్నట్టుగా ఇలా వ్యవహారం నడుస్తూ ఉంది. ఢిల్లీలోనేమో ఏదో కొట్లాడుతున్నట్టు యాక్టింగ్, కానీ ఇక్కడ దాదాపు 6-7 సీట్లలో ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలహీనమైన డమ్మీ అభ్యర్థులను పెట్టి ఇవాళ కరీంనగర్తో సహా, నిజామాబాద్తో సహా, అదేవిధంగా సికింద్రాబాద్ అభ్యర్థి అసలు ప్రచారం కూడా దాదాపు లాస్ట్ 10 రోజుల వరకు చేయనేలేదు. మల్కాజ్గిరి అభ్యర్థి ఆ ప్రాంతం కనీసం సుపరిచితం కూడా కాదు, పరిచయం కూడా లేదు. ఇట్లా 6-7 సీట్లలో డమ్మీ అభ్యర్థులను పెట్టి రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీని గెలిపించడానికి కిషన్ రెడ్డి కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి కష్టపడ్డాడన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం, పార్టీ విజయం కోసం అహర్నిశలు కష్టపడ్డ గులాబీ సైనికులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా హృదయపూర్వకంగా ప్రణామాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు. ఒక పార్టీ 5 నెలల కింద జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనుకోని అనూహ్యమైన పద్ధతుల్లో పరాభవం పాలైన రకరకాల కుట్రలు, కుతంత్రాలు, పార్టీలోంచి నాయకులను తీసుకొని పోవడాలు ఇవన్నీ జరిగినా, కొంతమంది స్వార్థపరులు పార్టీని విడిచిపెట్టి పోయినా, పట్టుదలతో, మొక్కవోని ధైర్యంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన, ప్రతి పట్టణంలో కూడా, ప్రతి గల్లీలో కూడా అద్భుతంగా పనిచేసిన మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెళ్లకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఒకవైపు క్షేత్రస్థాయిలో మా నాయకులు, కార్యకర్తలు బలంగా పనిచేయడం, మరొక వైపు సోషల్ మీడియాలో కూడా అంతే స్థాయిలో ఎప్పటికప్పుడు ప్రత్యర్థుల దుష్ప్రచారాలను, విమర్శలను తిప్పికొడుతూ సోషల్ మీడియాలో కూడా అద్భుతంగా పనిచేసిన మా సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
పల్నాడు ప్రాంతంలో పోలీసు రెవెన్యూ అధికారులు టీడీపీ అభ్యర్థులకు కొమ్ము కాశారని నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసారెడ్డి ఆరోపించారు. తమని హౌస్ అరెస్ట్ చేశారని, అవే ఈసీ రూల్స్ టీడీపీ అభ్యర్థులకు వర్తించవా అని ప్రశ్నించారు.
మమ్మల్ని ఏమో కాన్వాయ్గా మీరు 6 కార్లు వేసుకు, 6 కార్లకు కూడా పర్మిషన్లు ఉన్నాయి, 6 కార్లు వేసుకొని కాన్వాయ్గా తిరుగుతున్నారని హౌస్ అరెస్ట్ కావాలి అని చెప్పి హౌస్ అరెస్ట్ 2 గంటలకు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మరి మా ప్రత్యక్ష అభ్యర్థి అరవింద్ బాబు గారు 7 కార్లు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఏం పనిచేయవు. నేను ఉదయం 8 గంటలకే నేను ఒక వీడియో పంపించాను ఎస్పీ గారికి. బయట నుంచి మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు కానీ హిందీ మాట్లాడుతూ ఉన్నారు, బౌన్సర్లు ఉన్నారు, వాళ్ళందరినీ కారులో ఎక్కించుకున్నారు, కనీసం 100 మంది కారులో ఎక్కారు అని చెప్పి స్వయంగా నేను వీడియో కూడా పెట్టాను ఎస్పీ గారికి. ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళ కార్లు ఎక్కడా ఆపి వెరిఫై చేయలేదు. ఉదయం నుంచి చెప్తున్నా మా మాట వినకుండా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు తప్ప ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడానికి కూడా పోలీసులకి సమయం లేదు, చేయలేకపోయారు, చేతగాని పోలీసులు. సరిగ్గా 3 గంటలకి, సుమారు 3 గంటల ప్రాంతంలో మున్సిపల్ హై స్కూల్కి వచ్చి మా ఏజెంట్లని లాగటం, ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయటం, అట్లానే మా డ్రైవరు హరి అని అతన్ని కొట్టడం, అతని దెబ్బలు కూడా గాయాలు కూడా పోలీస్ ఇంటిమేషన్ ఎఫ్ఐఆర్ కూడా చేయమని రాత్రి పంపించడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అరవింద్ బాబు గారి హాస్పిటల్ దగ్గర సుమారు 500 మంది 30 ట్రాక్టర్లో పమిడిపాడు గ్రామం నుంచి వచ్చి అక్కడ ఉండి వాళ్ళు భోజనాలు తీసుకొని 2 ఆటోల్లో నవయుగ బార్ అండ్ రెస్టారెంట్ నుంచి బీర్ బాటిల్ మందు బాటిల్ తెప్పించుకొని మా హాస్పిటల్ మీద దాడి చేయడానికి మళ్ళీ రాత్రి సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ మేము మా కార్యకర్తలు, ఎందుకంటే పోలీసు వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు.
మరోసారి నరేంద్ర మోదీ సర్కార్ ఏర్పడాలని సంకల్పంతో అలుపెరగని కృషి చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, స్థానిక నాయకులకు కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. కేసీఆర్ లాంటి వ్యక్తుల కుటిల పన్నాగాలను తిప్పికొట్టి హిందువుల ఐక్యత చూపిన కరీంనగర్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. జూన్ 4న రాబోయే ఫలితాలు బీఆర్ఎస్, కాంగ్రెస్ వంటి పార్టీలకు చెంపపెట్టు అవుతుందన్నారు.
మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రజలందరూ కూడా కష్టపడి దాదాపు 3 నెలల పాటు నేను ప్రజాహితయాత్ర చేసిన ఎండాకాలంలో కూడా ప్రజాహితయాత్రతో పాటు ఎన్నికల ప్రచారంలో పోలింగ్ బూత్ స్థాయిలో ప్రజలను కలిసి ఒక్కొక్క ఇంటికి 4-5 సార్లు వెళ్లి ఓటును రిక్వెస్ట్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కొంతమంది ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇలా పనిచేశారు, స్వచ్ఛందంగా పనిచేశారు. బయటికి రాకుండా కూడా కొంతమంది ఇండైరెక్ట్ గా పనిచేశారు. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు మా కోసం పనిచేశారు ఇండైరెక్ట్ గా. అన్ని వర్గాల ప్రజలు ఇలా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వచ్చి కరీంనగర్కి వచ్చి తురుకోలందరినీ ఒకటి కావాలి, బండి సంజయ్ని ఓడగొట్టాలని చెప్పి కేసీఆర్ పెద్ద పిలుపునిచ్చిండో, మళ్ళీ హిందువులందరూ ఒక్కడైతే ఏ విధంగా ఫలితాలు వస్తాయో దాన్ని 4వ తారీఖు నాడు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని హిందూ సమాజం చూపెట్టబోతుంది. ఆ షాక్ తిని కేసీఆర్ తట్టుకుంటాడా తట్టుకుంటాడా జాగ్రత్తగా ఉండాలి. ఇటుపక్క అటుపక్క డాక్టర్లను పెట్టుకో, ఎందుకంటే నువ్వు 100 సంవత్సరాలు బతకాలని కోరుకునేటువంటి వ్యక్తులు మేము. కొంచెం ఫోర్త్ నాడు చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు షాక్ చేయబోతున్నారు, ట్రీట్మెంట్ చేయబోతున్నారు. ఇంకోసారి ఒక వర్గాన్ని కొమ్ముగాయకు, హిందువులను ఎప్పుడు రాసి రంపాన పెట్టకు, హిందువుల మనోభావాలు దెబ్బతీయకు, ఒక వర్గానికి జోకే ప్రయత్నం చేయకు. నువ్వు హిందుగాలు బొందుగాలంటే ఏ విధంగా బొందబెట్టిరో ఇప్పుడు నువ్వు చేసిన వ్యాఖ్యలు ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి హిందూ ఇలా ఓటు హక్కు వినియోగించుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఒక వర్గాన్ని కొమ్ముగాసే విధానానికి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి 4వ తారీఖు జరిగినటువంటి ఫలితాలను చూసి షాక్ గురవుతారు.
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనందబాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. మాచర్లలో పిన్నెల్లి సోదరులు పక్క రాష్ట్రం నుంచి గుండాలను పిలిపించారని ఆరోపించారు. పోలీసులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదన్నారు. ఇవాళ కారంపూడి దాడులపై పల్నాడు ఎస్పీకి ముందుగానే సమాచారం ఇచ్చినా స్పందన లేదని, ఎన్నికల సంఘం ఆధీనంలో ఏపీ పోలీసులు ఎందుకు పనిచేయటం లేదని ప్రశ్నించారు.
చలో ఆత్మకూరు సంఘటనలు పిలిపించిన సంఘటనలు అన్నీ గుర్తున్నాయి. ఇంకా వీళ్ళ సిగ్గురాల రేపు పోపోతా ఉంది అధికారం, వెళ్ళిపోయింది, పోయింది వీళ్ళ చేతుల్లో నుంచి. ఏం జరగబోతుందో ఆలోచించుకోండి మీరు. చేతులు కట్టుకొని ఎవడో మడతలేసి కూర్చోరు. మీ వాడే చెప్పాడుగా చొక్కాలు మడతాయేమో, చొక్కాలు కాదు ఊడింది ఒకడు గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇలా అక్కడి నుంచి ఇప్పుడు ఈ బ్యాచ్ మా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఇంటి మీద అటాక్ చేసే ప్రమాదం కూడా కనపడుతుంది. వెల్దుర్తి మీద వాళ్ళు నెక్స్ట్ అటాక్ ఇవ్వబోతా ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు చెబుతా ఉన్నారు. మీరు ఏం చర్యలు తీసుకున్నారు? మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు పోలీస్ శాఖ.
ఇవాళ ఈ ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టిన తర్వాత పాత గుంటూరు జిల్లా అత్యధిక ఇన్సిడెంట్స్ జరిగినటువంటి ప్రాంతం మాచర్ల ప్రాంతం. మాచర్లలో ఉన్నటువంటి ఎస్పీ కూడా, మొన్నటిదాకా ఉన్నటువంటి ఎస్పీ కూడా అడ్డగోలుగా బిహేవ్ చేశాడు. ఎలక్షన్ కమిషన్ గుర్తించింది, మర్డర్ జరిగింది ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక. అంతకుముందు ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి సంఘటనలు, మా చంద్రయ్య గొంతు మీద కత్తి పెట్టి బెదిరించి హత్య చేశారు, కోసేశారు, పేక్ కోసారు, వైసీపీ జిందాబాద్ అని చెప్పనన్నాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కోసం నువ్వు ఎంత ఏమి చేసినా భయపడకుండా బెదరకుండా ప్రాణాలు అర్పించడానికి కూడా ఆ నియోజకవర్గంలో సిద్ధమై ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ పూర్తిగా సర్వనాశనం చేశారు. ప్రజాస్వామ్యం పూర్తిగా మట్టగలిసిపోయింది. ఇలా అరాచకం రాజ్యం వెళ్తా ఉంది మాచర్లలో. వీళ్ళు అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఇంకా ఎలక్షన్ కమిషన్ అండర్లోనే ఉంది రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పోలీసు ఎవడ సీఐ, డిఎస్పీఓ, ఎస్పీఓ కాదు. రాష్ట్రంలో పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, ఆపద్ధర్మ.
సింగరేణి కార్మిక సంఘం టీబీజీకేఎస్ కు బీఆర్ఎస్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదని, దానికి అధ్యక్షులుగా కార్యదర్శులుగా చెప్పుకుంటున్నారు. పార్టీతో సంబంధం లేని వారిని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్ అన్నారు. బుధవారం రామగిరి మండలం సేటినరి కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీబీజీకేఎస్ నాయకులమని చెప్పుకుంటూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని, కార్మికుల ఆగ్రహానికి గురవుతున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణి ఆర్జిత పరిధిలోని కార్మికులందరూ దీన్ని గమనించాలని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు జక్కు రాకేష్, శంకేసి రవీందర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఓట్లను వేసుకొని వీలైతే టీబీజీకేఎస్కి వేయండి అనే ఒక సందేశం ద్వారా కవిత గారు కోరడం జరిగింది. టీబీజీకేఎస్ పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నదనే విషయాన్ని RG2లో కొంత భాగం, RG3లో ఉన్నటువంటి కార్మికులు గమనించాలని నియోజకవర్గ ఇన్ఛార్జిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మళ్ళా కొంతమంది అధ్యక్షులు కార్యదర్శులు అయినట్టుగా కొన్ని స్టేట్మెంట్లు చూసినాం. ఈ అధ్యక్ష కార్యదర్శులకు టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. టీబీజీకేఎస్ మొత్తానికి మొత్తంగా ఇవాళ ఎవరైతే అధ్యక్షునిగా ఎన్నికైనామని చెప్పుకోబడుతున్నటువంటి వ్యక్తి వలన మొత్తం సింగరేణి బెల్ట్ అంతా కూడా కార్మికులు ఆగ్రహానికి గురి కావడానికి వీళ్ళ యొక్క అవినీతి అక్రమాలకు పాల్పడడం వల్ల వీళ్ళ అవినీతి పుణ్యాన బెల్లంపల్లి కానుండి మొదలు పెడితే, గోలేటి కానుండి మొదలు పెడితే సత్తుపల్లి వరకు మొత్తం బీఆర్ఎస్ పార్టీ అందరూ కూడా ఓటమికి కారణం ఇవాళ ఎవరైతే మళ్ళీ నేను ట్రేడ్ యూనియన్ టీబీజీకేఎస్ అధ్యక్షుని అని ఎవరైతే ఒక ముసుగులో మళ్ళీ దుష్ప్రచారానికి దిగుతూ ఉన్నారో వారిని నమ్మద్దని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయేటువంటి ఈ నాయకులు స్పష్టంగా ఇవాళ టీజీబీకేఎస్ గెలిచినటువంటి యూనియన్ ప్రాంతంలో RG3 ఏరియాలో సెంటనరీ కాలనీ రామగిరి మండలంలో గల నలుగురు ఎంపీటీసీలు ఉంటే మొత్తం సింగరేణి కార్మికులు ఉన్నటువంటి ముగ్గురు ఎంపీటీసీలు ఒక్కరు కూడా గెలవకుండా కాంగ్రెస్ అమ్ముకున్నారు. ఇవాళ మళ్ళీ అధ్యక్షులుగా చెప్పబడేటువంటి నాయకులు కనుక వీళ్ళు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోతా ఉన్నారు. దయచేసి వీళ్లకు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు.
వినుకొండ నియోజకవర్గం నందు ఎన్నికల సందర్భంగా కేవలం వైసీపీ వారు ఓడిపోతారని భయంతో పలుచోట్ల టీడీపీ శ్రేణులపై దాడి చేయడం జరిగింది. అది తెలుసుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆంజనేయులు మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు మరియు మాచర్ల నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు చికిత్స పొందుతున్న వారిని పరామర్శించడం జరిగింది. అలాగే వారికి ధైర్యం చెప్పి బాధితులకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
కరెంటు తీసేస్తారు.
కరెంట్ ఆఫ్ చేసా.
మళ్ళీ నేను ఫోన్ చేసి ఆ ఏఈ గారికి తిడితే తప్పితే కరెంట్ రాదు.
మన వాళ్ళే అటు నుంచి వచ్చేవాళ్ళు మళ్ళీ మన జనం కానొస్తారు.
ఏం
వాళ్ళు కావాలని ప్లాన్ చేశారు.
ఏదైనా మనం మెజార్టీ నా పని చేశారండి రాత్రి ఊర్లో అయిపోయినాక. ఏదైనా మన మెజార్టీ వస్తుందని ఇలా కూడా లేకాడి కొట్టాలని నా పని చేశారు.
అన్నీ తేలుస్తారు పోలీసులు.
పంపించాక జరిగింది.
తేల్చకపోతే అప్పుడు మనం తేలుద్దాం.
యాదవ్ సార్ ముందు రాజ్యం వాళ్ళు యాదవ్ లేదు తెచ్చిపోతున్నారు సార్ అసలుకి.
10 రోజుల్లో రేపటి నుంచి పోలీస్ యాక్షన్ ఏం జరుగుతుందో చూద్దాం. కానప్పుడు చూద్దాం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి కిష్టారం ఓసీ ముందు లారీ యజమానులు బైఠాయించి ఆందోళన చేపట్టారు. కిష్టారం ఓసీ నుండి స్థానిక లారీలకు లోడింగ్ ఇవ్వకుండా రైలు మార్గం ద్వారా కొత్తగూడెం తరలించి అక్కడ డంప్ చేసి అక్కడి నుండి లోడింగ్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత 15 సంవత్సరాల నుండి సింగరేణి మీద ఆధారపడి జీవనం గడుపుతున్నాం. గుత్తేదారులకు సింగరేణి సరెండర్ అయ్యే వారిని బాగు చేయటమే లక్ష్యంగా సింగరేణి అధికారులు పనిచేస్తున్నారని ఆరోపిస్తున్నారు. స్థానిక లారీలకు బొగ్గు లోడింగ్ కు ఇవ్వకుండా తీర్మానాన్ని కూడా తుంగలో తొక్కారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక లారీలకు 30% నుండి 40% వరకు లోడింగ్ కు అవకాశం ఇవ్వాలని తీర్మానం చేసుకుంటం జరిగింది.
ఈ తీర్మానాన్ని తుంగలో తొక్కి గుత్తేదారుల కోసం సింగరేణి పనిచేస్తుందని, ఇలాంటి అక్రమమైన సింగరేణి నిర్ణయాలు మార్చుకుని రోడ్డు మార్గంలో స్థానిక లారీలకు బొగ్గు లోడింగ్ అవకాశం ఇప్పించాలని, లేని ఎడల పరిస్థితి ఉద్రిక్తం చేసి ఆందోళన బాట పడతామని తెలిపారు.
నమ్ముకొని మా సంఘం 2006 సంవత్సరం నుంచి ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి లారీలు కొనుక్కొని జీవనోపాధి పొందుతున్నాము. దీనికి అడ్డుకట్టగా ఉండి నాణ్యమైన బొగ్గు సరఫరాకి తగ్గట్టుగా కంపెనీ వాడికి తగ్గట్టుగా వీళ్ళు ఇవ్వకుండా మసిపూసి మారేడికాయ చేసి ఇదంతా కూడా గుత్తేదారుల కంపెనీలకు పంపించుకుంటూ ట్రైన్ల ద్వారా బొగ్గుని సప్లై చేస్తున్నారు. ఇది చాలా నిషిద్ధం. దీని మనకి సత్తుపల్లిలో 30 నుంచి 40% ఇక్కడ ఓపెన్ అయ్యే దాంట్లో ఇవ్వాలి అనేటటువంటి తీర్మానం చేసుకొని ఉన్నాము. ఆ తీర్మానాన్ని కూడా తుంగలో దొక్కి ఇవాళ మళ్ళీ కొత్తగూడానికి పంపిస్తున్నారు. అది కూడా చాలా అసాంఘికమైన చర్య. కొత్తగూడెం పంపించడానికి వీళ్ళకి ఎటువంటి రైట్స్ కూడా లేవు. 2021లోనే కంపెనీ ఆపేసింది. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వీళ్ళకి చివాట్లు పెట్టినా సరే అయినా సరే గ్రీన్ ట్రిబ్యునల్ని, హైకోర్టుని, ఇక్కడున్న ప్రజల్ని అందరినీ వ్యతిరేకించి చేస్తుంది. దానికి నిరసనగా మీ వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టాం. అక్రమమైనటువంటి సింగరేణి అక్రమమైన సింగరేణి నిర్ణయాల్ని వెంటనే రద్దు చేయాలి. అప్పటి వరకు మీ దీన్ని ఆపవు. దయచేసి రోడ్డు మార్గంలో మాకు ఉన్నటువంటి ఇది వ్యవస్థని మెరుగుపరిచేలాగా సింగరేణి చర్యలు తీసుకోవాలి.
ఏమండి, ఇక్కడ సింగరేణి ద్వారా మేము అనేక రకాలుగా నష్టపోయి బ్లాస్టింగ్ వల్ల అనారోగ్యాలు పాలయ్యి ఇవాళ సింగరేణి ఏదైనా వాళ్ళకి వాళ్ళ ప్రయోజనం కోసం మేము సహకరించినాం, కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము వ్యతిరేకంగా వెళ్ళలేదండి. కానీ ఈరోజు వాళ్ళు మా కడుపు కాడ తీసేసి కొత్తగూడెం డంప్ చేసి అక్కడ నుంచి లోడింగ్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారండి. యాక్చువల్గా సింగరేణి వాళ్ళు చేసేది కూడా ఇల్లీగల్. ఎందుకంటే ఎన్జిటి వాళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనే కమిటీ ఒకటి ఉంటుంది చెన్నైలో. వాళ్ళకి వీళ్ళకి మొట్టికాయ మొట్టి 2022 జూన్ 1 నుంచి సత్తుపల్లి నుంచి రుద్రంపూర్ కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్కి బొగ్గు నిషేధం చేయడం జరిగింది.
వైశాఖ శుద్ధ సప్తమి నాడు సగర వంశ మూల పురుషుడు శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ఉయ్యూరులో మరియు యలమల కుదురులో సగరుల తెదేపా నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భగీరథ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న జంపన వీర శ్రీనివాస్. ఈ సందర్భంగా జంపన వీర శ్రీనివాస్ మాట్లాడుతూ సమస్త జీవకోటికి ప్రాణాధరణమైనటువంటి నీటిని ఆకాశ గంగను తన ఘోర తపస్సుతో దివి నుంచి భూమికి తీసుకువచ్చిన మహానుభావుడు భగీరథ మహర్షి అని, మనం ఏ కార్యం తలపెట్టినా భగీరథుని దీక్ష వలె పట్టుదలతో సాధించాలని ఇప్పటికీ కూడా అంటూ ఉంటామని రాష్ట్ర ప్రజలందరికీ భగీరథ జయంతి శుభాకాంక్షలను తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అపర భగీరథ మహర్షి శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి సందర్భంగా పెనమలూరు నియోజకవర్గం యలమలకుదురు గ్రామంలో సాధికార జిల్లా అధ్యక్షులు తాడిశెట్టి వీరాస్వామి గారు, అలాగే యలమలకుదురు బీసీసీఎల్ అధ్యక్షులైనటువంటి గౌడ సాధికార కమిటీ కృష్ణా జిల్లా కన్వీనర్ శొంఠి శివరామకృష్ణ గారు, ఇంకా ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి భగీరథ మహర్షి జయంతి వేడుకల్లో ఈ రోజున పాల్గొనడం జరిగింది. సమస్త జీవకోటికి ప్రాణాధారమైనటువంటి నీటిని, ఆకాశ గంగను దివి నుంచి భూమికి తీసుకొచ్చి ఈ రోజున ఎన్నో కోట్ల ప్రాణులు భూమి మీద జీవిస్తా ఉన్నాయంటే దానికి కారణం శ్రీ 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 భగీరథ మహర్షి అని చెప్పి మనందరం కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. ఆయన ఒక కులానికో ఒక మతానికో అవడానికి సగరవంశ మూల పురుషుడైనా గాని టోటల్ గా భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవరాశులకి కూడా ప్రాణం పోసినటువంటి భగీరథ మహర్షి మా సగర కుల వంశానికి మూల పురుషుడైనందుకు మేము అందరం కూడా చాలా గర్వపడతా ఉన్నాం. అలాంటి ఆయన జయంతి వేడుకల్ని ఈ రోజున కుల మతాలకు అతీతంగా ఈ రోజున ఇక్కడ అందరం కూడా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కాకినాడ జిల్లాలో యువకులు ఓటరు చైతన్యం చెందే దిశగా జిల్లా కలెక్టర్ జె నివాస్ ప్రత్యేక శ్రద్ధ చూపడం వలన జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పకడ్బందీగా చేపట్టిన శాంతి భద్రతల నిర్వహణతో పోలింగ్ శాతం పెరిగిందని పౌర సంక్షేమ సంఘం అభినందన తెలిపింది. కాకినాడ సిటీలో 72%, రూరల్లో 73%, జిల్లాల్లో ఈ 75% పోలింగ్ జరగడం అత్యంత అభినందనీయమన్నారు. జేఎన్టీయూ లైబ్రరీ హాల్లో ఎన్నికల ప్రత్యేక అధికారి రాజేష్ జోగ్ పాల్, జిల్లా ఎన్నికల అధికారి నివాసులకు పౌర కన్వీనర్ ప్రముఖ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పుష్పగుచ్చం అందించి పౌర అభినందనలు తెలిపారు. ఓటరు చైతన్య ప్రచార వాహన యాత్రకు సహకరించిన అధికారులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పౌర సంఘం చేపట్టిన కరపత్రాల పంపిణీ, స్వచ్ఛంద ఓటరు చైతన్య ప్రచార వాహన యాత్ర గురించి కలెక్టర్ నివాస్ ప్రత్యేక ఎన్నికల అధికారి జోగ్ పాల్ వివరించి ప్రశంసించారు.
2024-29 ఎన్నికల సందర్భంగా భారత ఎన్నికల కమిషన్ అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేపట్టింది. కాకినాడ జిల్లా కలెక్టర్ జె నివాస్ గారు ఈ కాకినాడ జిల్లాలో పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి అద్భుతమైనటువంటి నిర్వహణ చేయించారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు శాంతి భద్రతల పర్యవేక్షణలో కింది స్థాయిలో సిబ్బంది అందరి చేత కూడా విధి నిర్వహణని బాధ్యతాయుతంగా నిర్వహణ చేయించారు. అదేవిధంగా ఆర్డీఓ కాకినాడ రూరల్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఇట్ల కిషోర్ గారు, కమిషనర్ వెంకట్రావు గారు, నగర డిఎస్పీ హనుమంతరావు గారు విధి నిర్వహణ కంటే బాధ్యత అయినటువంటి పౌరుల కంటే చాలా చక్కగా సేవలు చేశారు. ఈ సందర్భంగా పౌర సంక్షేమ సంఘం వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి జిల్లా ఎన్నికల పరిశీలకులుగా వచ్చేసినటువంటి రాజేష్ జోగ్పాల్ గారిని కలిసి అభినందనలు తెలియజేయడం జరిగింది. పోలింగ్ బాట పట్టినటువంటి యువజనులకి, సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నగర పౌరులందరూ కూడా ఈ జిల్లా అధికారులందరికీ కూడా అభినందనలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. తాను రాజీనామా చేస్తున్నట్లు ఒక మాయలేఖ సృష్టించారని ఆరోపించిన మంత్రి బొత్స, ఇది టీడీపీ కూటమి దిగజారుడు రాజకీయాలకు ఒక పరాకాష్ట అని ఎద్దేవా. బీజేపీని గెలిపించేందుకు కిషన్ రెడ్డి కంటే రేవంత్ రెడ్డి ఎక్కువగా కష్టపడ్డారు. 6 లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు నిలబెట్టిందని కేటీఆర్ విమర్శ. పౌర చైతన్యంతో పోలింగ్ బాట పట్టిన ఎన్నికల కమిషన్ అధికారులకు అభినందనలు తెలిపిన పౌర సంఘం. ఎన్నికల ప్రత్యేక అధికారి, జిల్లా ఎన్నికల అధికారులకు దూసర్లపూడి రమణరాజు పౌర అభినందనలు. మరోసారి మోదీ సర్కార్ ఏర్పడాలని సంకల్పంతో కృషి చేసిన బీజేపీ కార్యకర్తలందరికీ బండి సంజయ్ ప్రత్యేక కృతజ్ఞతలు. జూన్ 4న రాబోయే ఫలితాలు బీఆర్ఎస్, కాంగ్రెస్ వంటి పార్టీలకు చెంపపెట్టు అవుతుందని వ్యాఖ్య. ఎదురస్ట్ బులెటిన్ మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.